హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే, దారబంధానికి మామిడాకులు కడతాం కదండి. పండుగలు స్టార్ట్ అయిపోయినాయి. ఈ మామిడాకులు కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకుని పెట్టుకుందాం. ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా లేత ఆకులు పనిచేయవండి. మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా మీడియంలో ఉంటాయి కదా, ఆ ఆకుల్ని మాత్రమే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కాడను కట్ చేసుకొని చూడండి, మధ్యలో కాడ వచ్చేటట్టుగా అటు ఇటు ఆకుని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆకుని ఎలా ఫోల్డ్ చేయాలో వీడియోలో చూడండి. ఆ కాడ పై నుంచి కింద వరకు తీసుకొచ్చి మనం కట్ చేసుకున్న ఎడ్జ్కి తీసుకొచ్చి పెట్టాలి, అచ్చం వీడియోలో చూపిస్తున్నట్టుగా. సేమ్ ఇది కూడా ఆ కాడ పైనుంచే తీయాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఈ కాడని తీసుకొని వెనకాల ఫస్ట్ పెట్టుకున్నాం కదా లీఫ్, దాని మీద పెట్టాలి. చూడండి ఎంత బాగుందో. ఇలాగే సేమ్ ఇంకో ఆకు, ఒక్క ఆకు కట్ చేయడం చూస్తే తెలియదు కదండి, అందువల్ల రెండో ఆకును కూడా చూపిస్తున్నాను. సేమ్ ఇందాకలాగే కాడ మీద నుంచి లాగాలి ఆకుని. సేమ్ ఇది కూడా సేమ్ అంతే, లాగేస్తే సరిపోతుంది. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఒకే కాడకి మూడు ఆకులు ఉన్నట్టుగా ఇలా గుచ్చితే అయిపోతుంది. ఇలాగే అన్నిటినీ తయారు చేసుకుందాం. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది కదా. ఆకులన్నిటిని మనం ఇలా కట్ చేసుకొని హ్యాంగింగ్స్లా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న ఆకుల్ని తాడుతో కట్టుకోవాలి. దారబంధానికి వేసుకుంటాం కదండి, మీ దగ్గర ఏ తాడుంటే ఆ తాడును పెట్టుకోవచ్చు.
మీకు కావాలి అనుకుంటే మధ్య మధ్యలో పువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. దారబంధానికి వేస్తే ఎంతో నిండుగా అందంగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.